మా ఇ-
ఏంటి ఆ, ఇదిగో వచ్చాం చూడు.
ఆ.
ఇంగ వచ్చా. మా ఇద్దరికి పడట్లేదంట నేను క్యాబిన్కి వెళ్తే కనీసం రెస్పాండ్ అవ్వట్లేదంట అలేఖ్య మారిపోయిందంట అసలు అలేఖ్యలో చాలా చేంజెస్ వచ్చాయంట ఎందుకు వెళ్తావు స్వప్న వాళ్ళ దగ్గరికి వాళ్ళు పట్టించుకోవట్లేదు అవసరమా మిస్ అమ్మకి వెళ్ళడము
లేదు. అయ్యో. అరే. అంత సీన్ లేదు అక- ఆ రోజు యాక్చువల్గా మామూలుగా అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు అంత మామూలుగా అయిపోయింది ఆ, నేను కవర్ చేస్తాను మళ్ళీ comment- అసలు comment భలే రాస్తారు.
ఆ, దిలీప్ కవర్ చేస్తాడు అలేఖ్యని అడుగుతుంది
అవును యాక్చువల్గా ఆ.
దాని తర్వాత కూడా చాలాసేపు మాట్లాడుకున్నాం కానీ యశు ఏంటంటే అది ఒక్కటే తీసింది మాట్లాడుకుంటే తీయలేదు అంతే.
మళ్ళీ విషయం ఎందుకు ఎందుకు అబ్బో వద్దు కానీ యాక్చువల్గా ఆ రోజు మనం తను ఏదో వర్క్లో ఉంది ఫుల్ బిజీగా ఉంది కాల్స్లో మాట్లాడుకుంటుంటే మనమే క్యాబిన్ నెట్టేసుకుని వెళ్ళిపోయాం కదా ఆ షాక్లో ఉందన్నమాట.
ఉమ్. ఉమ్.
అట్లాగా ఆ వీడియోలో అలా జరిగింది. మళ్ళీ కాల్స్ కూడా వస్తున్నాయి మనం వీడియో అప్పుడు కూడా. సో అలాగా జరిగింది తప్ప అందులో ఏమి లేదు
అందులో కరెక్ట్గా గమనిస్తే ఒక ఎడిట్ కట్ ఉంటుంది దాని తర్వాత మేము క్యాబిన్ టూర్ చేసాము.
కట్
మధ్యలో దిలీప్ గారు పడుకుంటుంది అంటే కొంచెం కెమెరా ఆపి మళ్ళీ దాని గురించి కూడా మాట్లాడాం.
అవును అవును
సో అవన్నీ రావు కాబట్టి మీకు ఇష్టం వచ్చినట్టు ఊహించేసుకుంటున్నారు. అండ్ ఈ మధ్య ఎందుకు చాలా మిస్ అమ్మ హవా మిస్ అమ్మ అది తగ్గింది స్వప్న వైట్లలో అంటే, ఫస్ట్ బ్రాంచ్ ఉన్నప్పుడు వచ్చాం, తర్వాత ఇన్ని బ్రాంచెస్లో టైం ఎక్కడ ఉంటుంది?
ఉమ్.
వాళ్ళు సొంత ఇల్లు ఆ బిజీలో వీళ్ళిద్దరు ఫుల్ బిజీగా ఉంటున్నారు అండ్ దిలీప్ గారు మారిపోయారు చాలా ఉమ్, దిలీప్ గారు చాలా మారిపోయారు ముందరలా లేరు పట్టించుకోవట్లేదు.
Work ఎక్కువైపోయింది యాక్చువల్ ఎవరు
రాసుకోండి మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండి.
రాసుకోండి రాసుకున్నారు రాసుకున్నంత.